హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఓకే అండి, welcome back to my channel Me Shreshtu vlogs అండి. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికైతే thank you అండి. Thank you thank you so much friends. ముందుగా మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా మళ్ళీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొంతమంది చూడడానికైతే మీరే అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారు. చూస్తున్నారు కదా, నేనైతే ఈ వీడియో అయితే మార్నింగ్ అంటే ఇది అయితే మార్నింగ్ చేస్తున్నానండి ఈ వీడియోను. ఇంకా ఈ వీడియో కంటిన్యూషన్ అయిపోయేసరికి ఎంత టైం అవుతుంది అనేది తెలియదు. ఓకేనా? నేనైతే మార్నింగ్ అయితే టీ పెట్టుకున్నా. టీ పెట్టుకొని నాన్నకైతే రాగి జావ కాస్తున్నా. చూసారు కదా, పక్కకైతే రైస్ కూడా ఉంది కదా, అదైతే నేనైతే అది నైట్ది నైట్ మిగిలిన రైసు అది పోపు వేసి పిల్లలకు పెడదాం అనుకొని ఈరోజైతే బ్రేక్ఫాస్ట్ అయితే నైట్ రైసే పోపు వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజు అయితే ఇంట్లో డే డైలీ వ్లాగ్ అన్నట్టు ఇది మార్నింగ్ స్టార్ట్ చేసిన కదా ఈ వీడియో, మరి చూడాలి ఈ వీడియో ఎక్కడి వరకు అవుతుంది అనేది అయితే. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నేనైతే అన్నం అయితే పోపు కూడా వేస్తున్నాను. ఇంకా పిల్లలు లేచేసరికి అయితే వాళ్ళకు రెడీ చేసి ఉంచాలి కాబట్టి నేనైతే వేస్తున్నాను. ఇంట్లో పనులన్నీ చేసుకొని మా చెల్లి దగ్గరికి వెళ్ళాలి ఈరోజు. మళ్ళీ మేము వచ్చి సెకండ్ డే ఈరోజు వరంగల్లోనైతే ఇంకా చెల్లె దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే పిల్లల పని కంప్లీట్ చేసిన తర్వాత చెల్లె పనులు అంటే చెల్లెకు కావాల్సిన వంట అంతా చేయాలి కదా, మళ్ళీ దానికోసం అయితే నేనైతే ఫస్ట్ అయితే పిల్లలకైతే ఇది చేశాను.
గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. మైరాగాడు గుడ్ మార్నింగ్ చెప్పు. ఎక్కడ దాక్కుంటావు, ఏం చేస్తావు? ఫ్రిడ్జ్ సటుకు దాక్కుంటావా? బ్రష్ చేసుకోవారా చిన్నకన్నయ్య? బ్రష్ చేసుకోవా నువ్వు? దా అన్నయ్య లేవలే, అక్కయ్య లేవలే, అన్నయ్య అక్క ఏరి? దా చూద్దాం, దా చూద్దాం, దా అలా చూపించొద్దా? పా దా పోదామా? చలో నడు, పిలువు అక్క అన్నయ్య అను. ఏరి ఏరాళ్ళు లేవలే శ్రేష్టు ఇంకా లేవలే? పట్టు ఈ అను, ఈ మంచిగా ఈ ఇటు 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 ఇక్కడ మళ్ళీ పట్టు, మళ్ళీ పట్టు, మళ్ళీ పట్టుకో, నోటి పట్టుకో, నీళ్ళు పట్టుకో. ఉంచినావా?
గుడ్ గర్లా గుడ్డా.
ఇంకా పిల్లలకైతే అన్నం అయితే మర్రేసిన కదా, ఇదైతే నైట్ అన్నం అయితే మర్రేసిన. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఈరోజు అయితే ఏం చేయడానికి అసలు టైం సరిపోలేదు, అందుకోసమని బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ అన్నమే పోపు వేసిన. ఇంకా పిల్లలకు అయిపోయిన వాళ్ళు ఇంకా లేచిన తర్వాత మొహం కడుక్కున్న తర్వాత ఇంకా వీళ్ళకైతే ఇదే చేసి ఇస్తున్నాను ఈరోజైతే. నిన్ననైతే ఇడ్లీ అయింది కానీ ఈరోజే కొంచెం టైం సరిపోలేదు. టైం సరిపోక ఇంకా చెల్లె దగ్గరికి వెళ్ళాలి కాబట్టి ఇంకా నా పని మొత్తం నా స్నానం ఇంకా నా పనులు అన్నీ చేసుకొని నేనైతే ఉన్నాను. ఇంకా వీళ్ళు లేచిన తర్వాత ఇంకా వీళ్ళని కూడా తీసుకొని పోదామని నేనైతే ఆగిన. అట్లా ఆగి ఇంకా వీళ్ళకైతే ఫస్ట్ తినబెట్టాలి కదా, తినబెట్టాలని ఫస్ట్ అయితే తినబెడుతున్నా. ఇంకా అక్కడ చెల్ల దగ్గరికి మళ్ళీ ఆమెకి ఇంకా టిఫిన్కి అయితే ఇంకా అవన్నీ వంట చేయాలి. ఇంకా చెల్లకు వేరే చేసిన తర్వాత మళ్ళీ ఇంకా వెళ్ళాలి కాబట్టి ఫస్ట్ అయితే ఇంకా మళ్ళీ లేట్ అవుతుంది కదా, పిల్లలు ఆకలి కాగరు అని వీళ్ళకైతే ఫస్ట్ అయితే ఇదైతే తినబెట్టిన. తినబెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ వంట ప్రాసెస్ అంతా తర్వాత చేసినాము. ఇంకా వీళ్ళు ముగ్గురు ఉండేసరికి వీళ్ళని చూసుకోవడం అయితే నాకైతే చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అంటే బాగా ఏం అట్లా కష్టపెట్టుకోలేరు కానీ కాకపోతే కొంచెం వీళ్ళను కొట్లాడకుండా వీళ్ళు ఆడుకుంటూ చూసుకుంటుండేసరికి టైం అంతా సరిపోవడము అట్లా అయిపోయింది. చూడండి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటారు కదా. ఇంకా మా మైరాకైతే టీవీ ఎప్పుడు బొమ్మలు చూసుకుంటూనే ఉంటుంది మా మైరా తల్లి అయితే. ఆమెకి వేస్తే ఆమె సపరేట్ తినకుండా ఇంకా వాళ్ళ అక్కయ్యతో కలిసి తింటుంది. వాళ్ళ అక్కయ్య ప్లేట్లోదే స్పూన్ తోటి తింటుంది. ఇంకా శ్రేష్ఠ కూడా అంతే, ఇంకా టీవీ చూసుకుంటూనే ఉంటే మళ్ళీ నిలబడతారు కదా అని బలవంతంగానే తినబెట్టాల్సి వచ్చింది వీళ్ళకైతే. చూడండి మైరా అయితే ఎప్పటికీ టీవీకి వెళ్ళి చూసుకుంటా ఇంకా బొమ్మలను బాగా అబ్జర్వ్ చేసుకుంటూనే ఉంటుంది మైరా తల్లి. ఓకే అండి, ఇంకా మేమైతే వంట పనులన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా చిన్నమ్మ కూడా మళ్ళీ వచ్చింది హాస్పిటల్ నుంచి. వచ్చిన తర్వాత ఇంకా వంట చేసుకొని మళ్ళీ పిల్లలను రెడీ చేసుకొని ఇంకా మేమైతే వెళ్తున్నాము ఇంకా హాస్పిటల్కి చిన్న చూడడానికని. నైట్ వెళ్ళినాం కానీ అసలు నైట్ చూడనీయలేరు, అందుకోసమని మళ్ళీ మార్నింగ్ వెళ్తున్నాము. మార్నింగ్ అంటే మార్నింగ్ కాదండి, ఇంక ఈవినింగ్ అయిపోయింది అసలు. వెళ్ వెళ్ళాము. ఇదిగో చూడండి, ఈవినింగ్ వెళ్తే నైట్ ఇచ్చిండ్రు బాబునైతే, బాక్స్లో పెట్టి ఉంచిండ్రు. కొంచెం ఇట్లా పచ్చలు అవుతాయి కదా పిల్లలకు, అట్లా అయ్యి బాక్స్లో పెట్టిండ్రు. అయితే పాలు ఇవ్వడానికని తీసుకొని వచ్చిండ్రు చెల్ల దగ్గరికి. ఇంకా అప్పుడు మేము ఎత్తుకున్నాం. ఇంకా అప్పుడే కాసేపు ఒక ఐదు పది నిమిషాలు మా దగ్గరే ఉంచిండ్రు.
అందుకోసమనే ఇంకా నేను ఆ రోజే ఫస్ట్ టైం బాబుని ఎత్తుకోవడము. అప్పటికే ఫైవ్ సిక్స్ డేస్ అట్లా అయింది అప్పుడు ఎత్తుకున్న బాబునైతే. మేము ఫస్ట్ వెళ్ళిన రోజు నైట్ అయితే మాకు ఇవ్వలేదు, అంటే తొందరనే తీసుకెళ్ళిండ్రు అన్నట్టు అట్లా. అందుకోసమని ఇంకా ఆయన ఎత్తుకోవడానికి అయితే వీలు కాలేదు. చెల్లెని లోపలికి వెళ్ళి ఒకసారి పాలు ఇచ్చి వచ్చింది, ఒకసారి బయటకి ఇచ్చిండ్రు కానీ ఇచ్చినప్పుడు కూడా మేము ఎత్తుకోలేదు. చూడండి ఇంకా నేను ఇట్లా మాట్లాడుతా అంటే మంచిగా చూసుకుంటూ ఉంటాను. తెప్పుకొకసారి కళ్ళు తెరుచుకుంటూ, చిన్న బాబు కదా. ఇంకా మా చెల్ల వాళ్ళ పాప కూడా ఉంది కదా మాతో పాటు. ఇంకా ఆమె అయితే మేనమామ పోలికలు వచ్చినాయి, పిన్ని పెద్ద మమ్మీ అంటుంది. ఇంకా అట్లా అనుకుంటే జోకులు చేసుకుంటూ నవ్వుతారు. మన అక్కడ పక్క పంటే పిల్లలు బాగా సౌండ్ డిస్టర్బెన్స్ ఉంది. చూడండి సైలెంట్గా అంటే సైలెంట్గా వండుకొని ఉంటాడు క్యూట్ బాయ్. ఎంత ముచ్చట పెట్టినా కూడా ఆయన చూసుకుంటూనే, ఆయన చూస్తా అంటే ఇట్లా మనకు సౌండ్ విన్నట్టుగా చేస్తాడు. చాలా అంటే చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా శ్రేయస్ చూడండి ఫోను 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 ఎప్పటికీ ఫోన్ తోటే చూసుకుంటూనే ఉంటాడు. మాట్లాడుతా అంటే మంచిగా కళ్ళు తెరిచి చూస్తాడు తెప్పుకొకసారి. చిన్న ఆయన చిన్న తండ్రి చిన్న తండ్రి. ఇంకా సిస్టర్ అయితే బాబును ఇవ్వమని మళ్ళీ వచ్చి డోర్ కొడుతుంది. ఇంకా బాబునైతే మళ్ళీ బాక్స్లో పెట్టడానికని ఇంకా మళ్ళీ తీసుకుపోతాను. అందుకే శ్రేష్ను ముద్దించుకోమంటే ముద్దించుకున్నాడు చూడండి. తమ్ముడు తమ్ముడు అని పోయినప్పటి నుంచి తమ్ముని దగ్గరికి పోదాం మమ్మీ, తమ్ముని దగ్గరికి పోదాం అనుడు. ఇంటి దగ్గర నుంచి హాస్పిటల్కి వెళ్ళడానికి అట్లనే చేసిండు. ఇంకా వాళ్ళు తీసుకెళ్తారు బాబును. ఇంకా వాళ్ళు తీసుకెళ్ళిన తర్వాత ఇంకా శ్రేష్ఠ నుండి మైరన్ అయితే మా మరిది బయటకు తీసుకెళ్ళిండు. ఇంకా వాళ్ళు అల్లరి తట్టుకోలేక మళ్ళీ రూమ్లో తీసుకెళ్తే ఇదిగో చూడండి అక్కడ బేకరీ దగ్గరికి తీసుకెళ్తే మంచిగా ఇద్దరు కలిసి ఐస్ క్రీమ్స్ తింటారు. శ్రేష్ఠ అయితే ఫస్టే కంప్లీట్ అయినట్టుంది. మళ్ళీ వాళ్ళ చెల్ల తినబెడుతుంది చూడండి, ఎంత ప్రేమనో అన్న చెల్లెలకు. ఇద్దరు కలిసి మంచిగా కూర్చొని మంచిగా ఐస్ క్రీమ్ తినుకుంటా ఉన్నారు చూడండి. అలా వాళ్ళ మైరా తల్లి ఇంకా ఏళ్ళతోటి కూడా నాకుతుంది చిన్న బంగారు తల్లి. మా మరిది అక్కడ ఫొటోస్ తీస్తాడు కావచ్చు, అందుకనే ఇంకా మా శ్రేష్ఠ అయితే డన్ అని పెడతాండు.